అరే అన్న, ఈడేం చేస్తున్నా చేపల మంది ఇస్తుంటే?
ఏడిస్తుర్రా?
ఆడిస్తురు.
ఇప్పుడు ఎందుకు ఇస్తుర్రా? ఎలక్షన్లు అయిపోయినాకలా?
ఏమో నాకు తెలియదు కానీ ఇస్తురు.
అరే చేప మంది ఇస్తురంటారా, మంచిగా తిని తాగి వండుకోవచ్చు పోంపా.
సరేపా.
అరే అవునరా, ఏడిస్తుర్రా?
నేను చూపిస్తాపా.
సరే ఎక్కు.
అన్నా అన్న ఈయనే అన్న ముందల. ఇన్ని వేస్తున్నా, కూర్చోండి.
అమ్మ కూసటి ఇస్తున్నారా?
ఆ. అన్న అయిపోయింది పా అన్న.
చేప మంది ఏదిరా?
ఇదే చేప మందు, ఇదే చేప మందు.
అరే చేప మంది ఇస్తురంటారా, మంచిగా తిని తాగి వండుకోవచ్చు పోంపా.
సరేపా.
నా చేప పెద్ద చేప, చెయ్యి జారిపోకుండా పట్టుర కాక.
మామూలుగా ఉండదు మనతోటి, అట్లా ఉంటుంది మరి.